ప్రజాపాలన దరఖాస్తులు కొత్త వారు మాత్రమే ఇవ్వాలని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కొత్త వారి అర్జీలు ఇవ్వండి, పాత లబ్ధిదారులందరికీ రైతు భరోసా పింఛన్లు యథాతథంగా ఉంటాయని చెప్పేసి అధికారులతో సమీక్షలో స్పష్టం చేసిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రైతు భరోసా, గతంలో రైతు బంధు, పింఛన్లపై అపోహలకు గురి కావద్దని, పాత లబ్ధిదారులకు యథావిధిగా ఈ పథకాలు అందుతాయని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. గతంలో లబ్ధి పొందని వారు, కొత్తగా కావాలనుకునే వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఈ విషయంలో ప్రజలు ఎలాంటి గందరగోళానికి గురి కావద్దని తెలిపారు. ప్రజాపాలన దరఖాస్తుల సరళి, క్షేత్రస్థాయిలో పరిస్థితులపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ముఖ్య కార్యదర్శి వి శేషాద్రితో రేవంత్ రెడ్డి శనివారం ఇక్కడ సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో జరుగుతున్న ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తుదారులు వ్యక్తం చేస్తున్న సందేహాలు సమావేశంలో చర్చకు వచ్చాయి. ప్రజాపాలన దరఖాస్తులో కుటుంబ వివరాలతో పాటు అభయహస్తం గ్యారంటీ పథకాల వివరాలు ఇచ్చారు. 5 పథకాల్లో కావాల్సిన వాటిని టిక్ చేయడంతో పాటు ఆ వివరాలు నింపాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో అర్జీదారుల్లో పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా పొందుతున్న ప్రజాపాలన దరఖాస్తులో రైతు భరోసా కావాలంటే పట్టాదారు పాసు పుస్తకం నంబర్లు, సాగు చేస్తున్న భూమి వివరాలు అడుగుతున్నారు. ఈ సమాచారం అంతా మళ్ళీ ఇవ్వాలా అని కొందరు అడుగుతున్నారు. దరఖాస్తులో చేయూత పథకం ఉంది, వృద్ధాప్య, వితంతు, చేనేత, బీడీ కార్మికులు సహా 10 రకాల పింఛన్లు, దివ్యాంగ పింఛన్ బాక్సులు ఇచ్చారు. ఇప్పటికే పింఛను పొందుతున్నాం, మరోసారి దరఖాస్తు చేయాలా, లేదంటే పింఛను, రైతు భరోసా రావా అంటూ ప్రజలు అధికారులను అడుగుతున్నారు. ఈ విషయాలన్నీ సమీక్షలో ప్రస్తావనకు రావడంతో పాత లబ్ధిదారులకు పథకాలు యథాతథంగా అందుతాయని రేవంత్ రెడ్డి అధికారులకు స్పష్టంగా చెప్పారు. ప్రజాపాలన దరఖాస్తుల అమ్మకాలపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు అవసరమైనన్ని అర్జీలు అందుబాటులో ఉండాల్సిందేనని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో 28వ తేదీ నుంచి ప్రారంభమైన ప్రజాపాలన కార్యక్రమానికి సంబంధించి ఇప్పటి వరకు జరిగిన గ్రామ సభలు, దరఖాస్తుల వివరాలు, ప్రజల్లో స్పందనకు సంబంధించి సమగ్ర విషయాలను సీఎం అధికారులను అడిగి తెలుసుకున్నారు. అర్జీదారులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. దరఖాస్తులు విక్రయించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను ఆదేశించారు. ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు విధిగా భాగస్వాములు కావాలన్నారు. అర్జీలు స్వీకరించే శిబిరాల వద్ద తాగునీరు, సరైన నీడ కోసం టెంట్లు, ఇతర ఏర్పాట్లలో ఎలాంటి లోటు రాకుండా చూడాలని అధికారులకు మరోసారి స్పష్టంగా సూచించారు. సో ఈ విధంగా కొత్త వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.